ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ మేజర్ ఇనిషియేటివ్ చొరవ తీసుకున్నా దానిపై విషం చిమ్మటం పచ్చపత్రికలకు అలవాటే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవల భూములను రీసర్వే చేసి భూముల రికార్డులను స్థిరీకరించడానికి, దాన్ని స్టాండర్డైజ్ చేయటానికి, ప్రమాణీకరించడానికి ప్రయత్నం ప్రారంభించింది. చాలా వరకు కృషి కూడా పూర్తయింది. ఇక పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వటమే తరువాయి. తెలంగాణలోనూ అది ధరణి ఎక్స్పెరిమెంట్ ఏ విధంగా విమర్శలకు గురైందో మనకు తెలుసు. ఆంధ్రప్రదేశ్లో computerisation, land record computerisation Chandrababu హయాంలో చాలా అవకతవకలకు గురయ్యి ప్రజల దృష్టిలో చంద్రబాబు చులకనవటానికి అది కూడా కారణం. అలాగే అధికార యంత్రాంగము విపరీతంగా లంచాలు మేసేసి ప్రభుత్వాన్ని ప్రజలకు దూరం చేసేసింది. ప్రజలను దగ్గర కోట్ల రూపాయలు కొట్టేశారు అధికారులు, రెవెన్యూ అధికారులు. అది నాకు ప్రత్యక్ష సాక్షిగా నేను I can ఖచ్చితంగా చెప్పగలను. ఇప్పుడు రీసర్వే తర్వాత ఇచ్చే వాటిలో గతంలో కంటే చాలా ఎక్కువ విలువ, ఎక్కువ రుణాలు రిజిస్ట్రేషన్లకు ఇది ఏమాత్రం అడ్డంకి కాదు. కాబట్టి దుష్ప్రచారం ప్రారంభిస్తున్నారు అధికార యంత్రాంగంలో ఉన్న కొంతమంది కరకటక దమనలకు పచ్చ మీడియా లేకపోతే పెత్తందారి వ్యవహారాలు చేసేవారు. భూమి రికార్డులు ఆషామాషిగా ఉంటే తమకు మ్యానిపులేట్ చేయడానికి అవకాశం ఉండదు, మ్యానిపులేట్ చేయడానికి లంచగొండితనానికి అవకాశం ఉండదు. ఒకసారి స్టాండర్డైజేషన్ తర్వాత కోతి కొమ్మచ్చులు ఆడడానికి ఇష్టం వచ్చినట్టు డెసిషన్లు తీసుకోవడానికి కుదరదు. అందువలనే దుష్ప్రచారం ప్రారంభించారు. రుణాలు రిజిస్ట్రేషన్లకు కొత్త పాస్బుక్లు ఏమాత్రం అడ్డంకి కాదు. ఆర్ఓఆర్ చట్ట సవరణ ప్రకారం పాసు పుస్తకాల రుణాల గురించి అప్డేట్ చేయక్కర్లేదు, నేరుగా ఆన్లైన్లోనే అప్డేట్ చేస్తుండటంతో వీటిల్లో చేసే అవసరం లేదు. కొత్త భూ రికార్డుల విధానం గురించి పని కట్టుకుని ప్రభుత్వం మీద కొందరు కావాలని దుష్ప్రచారం చేస్తున్నారు. రాష్ట్రంలో కొత్త డిజిటల్ భూ రికార్డుల విధానం గురించి ఏమాత్రం అవగాహన లేకుండా ప్రభుత్వంపై కొందరు ఉద్దేశపూర్వకంగా బురద జల్లటమే పనిగా పెట్టుకున్నారు. జగనన్న భూ హక్కు భూరక్ష పథకం కింద ఇచ్చిన పట్టాదారు పాసుబుక్కులు ఎందుకు పనికిరావని, ఇందులో రైతులకు హక్కులు లేవని, రుణాలు రావంటూ ప్రభుత్వంపై విద్వేషం రగిలిస్తూ ప్రజల్లో లేనిపోని అపోహలు సృష్టిస్తున్నారు. కానీ భూముల రీసర్వే తర్వాత ప్రభుత్వం జారీ చేస్తున్న పట్టాదారు పాసు పుస్తకాలు అత్యంత ఆధునికమైనవని రెవెన్యూ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. అంటే ఎన్నికలు సమీపిస్తున్న కొంత ప్రతి వ్యవస్థ మీద, ప్రతి ప్రభుత్వం చేసిన ప్రతి నిర్ణయం మీద విమర్శలు కుప్పించి కుప్పించి కుప్పకూలిపోయిన ప్రతిపక్షాలు ఇప్పుడు దీని మీద పడ్డాయి, భూమి రికార్డుల మీద పడ్డాయి. దానికి పచ్చ మీడియా, పచ్చ పార్టీ, ఇంకా దానికి అనుబంధ పార్టీలు రకరకాల దుష్ప్రచారం చేస్తున్నారు. ఒకసారి పట్టాదారు పాస్ పుస్తకాలు రికార్డ్ అయిపోయిన తర్వాత దాన్ని ఏం చేయలేమని ఈ పార్టీలకు అన్నిటికీ బాగా తెలుసు.
రుణాలు తీసుకోవడానికి ప్రస్తుతం ఇస్తున్న పాస్ పుస్తకం, భూ హక్కు పత్రం ఉపయోగపడదనే ప్రచారం అవగాహన రాహిత్యమే. నిజానికి భూములపై యాజమాన్య హక్కులు ప్రతిబింబించేది పాస్ పుస్తకమే. దాన్ని చూపించి బ్యాంకుల రుణం తీసుకోవటంతో పాటు తనఖా పెట్టుకోవటం, అమ్ముకోవటం వంటివన్నీ గతంలో మాదిరిగానే ఇప్పుడు కూడా నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. రీసర్వేకు ముందున్న పాస్ పుస్తకంలోని ఉపయోగాల కంటే ఇప్పుడు ఇస్తున్న పాసు పుస్తకాలు ఎక్కువ ఉపయోగాలు ఉన్నాయని కూడా రెవెన్యూ అధికారులు చెప్తున్నారు. 2016 ROR చట్టాన్ని సవరించి తర్వాత భూముల అమ్మకాలు, కొనుగోలు, బహుమతి, తనఖా, లీజు వంటి లావాదేవీలను పాసు పుస్తకంలో రిజిస్ట్రేషన్ అధికారి నమోదు చేయాల్సిన అవసరం లేదు. రైతుల రుణాలు తీసుకోవడానికి తమ పాసు పుస్తకాలకు బ్యాంకుల్లో ఇవ్వనక్కరలేదు. రెవెన్యూ రికార్డులు ఆన్లైన్లో ఉండటంతో పాస్ పుస్తకాలను అప్డేట్ చేయాల్సిన అవసరం కూడా లేకుండా పోయింది. రుణం మంజూరు చేసేటప్పుడు వెబ్ల్యాండ్ ఎలక్ట్రానిక్ రెవెన్యూ రికార్డుల్లో రుణం గురించి నమోదు చేస్తారు. ఈ విషయం తెలుసుకోకుండా కొందరు ఇప్పుడున్న పాసు పుస్తకాల కంటే గతంలో ఇచ్చిన పాసు పుస్తకాలే మంచివని ప్రచారం చేస్తున్నారు. ఇది సరికాదని రెవెన్యూ వర్గాలు చెబుతున్నాయి. నిజానికి రీసర్వే ప్రక్రియ ముందు జారీ చేసిన పాసుబుక్లతో పోలిస్తే ప్రస్తుత పాస్బుక్లకు విలువ ఎక్కువ. కొత్త పాసు పుస్తకంతో రుణాలు రాలేదని ఫిర్యాదు రాలేదు. ఇక అవాస్తవ ప్రచారం చేస్తున్న వారికి తెలియని విషయం ఏమిటంటే, జగనన్న భూరక్ష పథకం కింద ఇచ్చిన పాసు పుస్తకం, భూ హక్కు పత్రం అత్యంత ఆధునికమైంది. ఇందులో నమోదు చేసిన వివరాలన్నీ ఆన్లైన్లోని వెబ్లాండ్లో ఉన్న వివరాలే. అలాగే ఈ పాస్బుక్లో భూమికి సంబంధించిన జియో కోఆర్డినేటెడ్ లొకేషన్, భూకమతం స్కెచ్, యజమాని పేరు వంటివన్నీ ఉంటాయి. డిజిటల్ యుగంలో వచ్చిన మార్పు ఇది. గతంలో మాదిరిగా పాస్ పుస్తకాలు అసలైనవా కావా అని ధృవీకరించుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. పాసు పుస్తకాలు లేవని పోయాయని కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం కూడా లేదు. ఆన్లైన్లో నమోదైన వివరాలే పక్కాగా ఉంటాయి. అంతేకాక ఈ కొత్త పాస్ పుస్తకాలను ఫోర్జరీ చేసే అవకాశం కూడా లేదు. దొంగ పాస్ పుస్తకాలు సృష్టించడం కుదరదు. అందువల్ల లొల్లి ఎక్కువగా జరుగుతుంది బయట స్వార్థపర వర్గాల నుంచి. పాస్ పుస్తకంలో ఉన్న QR code ద్వారా నకిలీవి సృష్టించడం సాధ్యం కాదు. అందువల్ల ఈ పాస్ పుస్తకంపై భౌతికంగా సంతకాలు అవసరం లేదు. ఇంకా వివరాలన్నీ ఆన్లైన్లోనే ఉండటం వల్ల గతంలో మాదిరిగా పాస్ పుస్తకాలు ఒకరి పేరుతో అడంగల్ 1B మరొకరి పేరు మీద ఉండే అవకాశం లేదు. అందుకనే దీన్ని దేశంలోనే అత్యంత ఆధునికమైన భూ రికార్డు విధానంగా పలు రాష్ట్రాలు అంగీకరిస్తున్నాయి. ఇక ఈ పాస్ పుస్తకం ద్వారా రుణం రాలేదని, రిజిస్ట్రేషన్ జరగట్లేదని ఇప్పటివరకు రాష్ట్రంలో ఒక్క ఫిర్యాదు కూడా రాలేదు. జాయింట్ పట్టాలు ఇవ్వద్దని ఆదేశాలు. ఇక జాయింట్ పట్టాలపైన అపోహలు నెలకొని ఉన్నాయి. ఇప్పటికే ప్రభుత్వం జాయింట్ ఎల్ఎంపీలు, ల్యాండ్ పార్సల్ మ్యాప్ తయారు చేయొద్దని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చింది. అధీనంలో ఉన్న భూమి ప్రకారం దానిపై హక్కులపై ప్రకారం సబ్ డివిజన్ చేసుకునే సందర్భాల్లో జాయింట్ ఎల్ఎంపీలు ఇచ్చారు. గతంలో కొన్ని జాయింట్ పట్టాల వల్ల ఏర్పడిన గొడవల్ని ఇప్పుడు కొత్తగా ఏర్పడుతున్న గొడవలుగా చిత్రీకరిస్తూ లొల్లి చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేసిన ధరణి వెబ్సైట్లో అనుభవదారుల హక్కులు కనబడని విధంగా ఏపీలోనూ హక్కులు కనబడటం లేదంటూ ప్రజల్లో అపోహలు పెంచే ప్రయత్నం జరుగుతోంది. రాష్ట్రంలో భూ హక్కుల రక్షణ విధానం అత్యంత ఆధునికంగా రూపొందించారు. ఈ విధానం భారతదేశంలోనే ఆదర్శంగా నిలిచింది. అందరికీ ఆమోదయోగ్యమైన విధంగా చట్ట ప్రకారం జరుగుతున్న రీసర్వే ద్వారా పటిష్టమైన భూ హక్కులను రికార్డు చేసే వ్యవస్థ రాష్ట్రంలో రూపొందింది. ఈ విషయాలేవి తెలుసుకోకుండా కేవలం రాజకీయ కారణాలతో సిపిఐ నాయకుడు నారాయణ ఆరోపణ చేయడం సర్వత్రా విస్మయం వ్యక్తమవుతున్నదని అధికార వర్గాలు చెప్తున్నారు. సిపిఐ నారాయణ పార్టీ ఏ పార్టీ తెలుసు. భూములను కబ్జాలు చేయటము, రైతుల నుంచి భూములను గుంజుకోవటము, లేనిపోని లిటిగేషన్లు క్రియేట్ చేయటము, దేవాలయ భూములను కాజేయటం లాంటివి చేసిన గతంలో చేసినట్టుగా ఇక ముందు నడవదు అనే విషయం తెలిసే కమ్యూనిస్ట్ పార్టీల వాళ్ళు కూడా కంగారు పడుతున్నట్టుంది, కంగాళి రాజకీయం చేస్తున్నట్లుగా ఉన్నది. అలాగే చంద్రబాబు పార్టీకి తోక పార్టీగా తయారవటానికి దుస్తులు సవరించుకుంటున్న కమ్యూనిస్టులు మరి ఇలా మాట్లాడితే ఇంకెలా మాట్లాడతారు? ఖచ్చితంగా అలాగే మాట్లాడతారు.